హలో అండి, ఏంటి బోనం చూపిస్తుంది అనుకుంటున్నారా? మా సిస్టర్ వాళ్ళు రీసెంట్గా కొండపోచమ్మ దగ్గర కొమురవెల్లి కొండపోచమ్మ ఐడియా ఉంది కదా, సో అక్కడ మా సిస్టర్ వాళ్ళైతే function hall mini function hall open చేశారు. ఓపెనింగ్కి వెళ్ళాము. సో అక్కడ ఫస్ట్ ఏది చేసినా ఫస్ట్ బోనం అమ్మవారికి సమర్పించాకనే వేరే ఫంక్షన్స్ ఏమైనా చేస్తారంట. సో బో ఫస్ట్ మేము వెళ్ళాక ఫస్ట్ బోనం చేసాము. పక్కన అంకుల్ చేస్తున్నాడు, తనని చూసుకుంటూ నేను చేశాను. కలర్ఫుల్గా అయితే మొత్తం డెకోర్ చేశాను నేనైతే ఇట్లా. సో ఈ బోనం ఎవరిది బాగుంది, అంకుల్ది బాగుందా నాది బాగుందా చిన్న కమెంట్ అయితే చేయండి. అక్కడ ఎవరు బోనం చేసినా అంకులే చేస్తాడంట ఇలా బోనం రెడీ చేయడము. సో అంకుల్ వచ్చి చేస్తాడు, అంకుల్ని చూసుకుంటూ నేను చేశాను. బోనం అయితే రెడీ అయిపోయిందండి. నేనైతే చాలా ఫాస్ట్గా చేసేసాను, అంకుల్ ఇంకా చేస్తున్నాడు. బోనం అయితే రెడీ అయింది. ఎవరిది బాగుంది కామెంట్ అయితే చేయండి. బోనం చూసారు కదా, లెఫ్ట్ సైడ్లో ఉన్నది అంకుల్ చేశాడు, రైట్ సైడ్లో నేను చేశాను. ఏ బోనం బాగుంది కామెంట్ చేయండి. బోనం తీసుకొని మా సిస్టర్ అయితే వెళ్తుంది. మా సిస్టర్ మా సిస్టర్ వాళ్ళ డాటరు టెంపుల్కి వెళ్తే వెళ్తున్నాము. మా సిస్టర్ వాళ్ళ డాటరు బోనం మొయ్యవంటే నా వల్ల కాదు పిన్ని, నేను మొయ్యలేను, నా వల్ల కాదు, నువ్వే మొయ్యాలి అంటే ఫార్మాలిటీకైనా కొంచెం దూరం అయినా నడవాలి, కొంచెం దూరం అయితే తీసుకురా చూద్దాము అని చెప్పాను. సరే కొంచెం దూరం తీసుకొచ్చినాక నాకు ఇచ్చేసింది బోనము. అక్కడ నుంచి నేను టెంపుల్ వరకు నేను తీసుకొచ్చాను. మా బుడ్డోడు చూడండి ఎంత ఎంజాయ్ చేస్తున్నాడు వాడు. నేనైతే బోనం తీసుకొని టెంపుల్కి అయితే వచ్చేసాను. ఇది టెంపుల్, కొండపోచమ్మ టెంపుల్, మీరందరూ చూసే ఉంటారు. వీక్ డేస్లో కాబట్టి పబ్లిక్ కనిపించట్లేదు. వీకెండ్స్లో అయితే చాలా రష్ ఉంటుందండి. ఇక్కడ చాలా పబ్లిక్ ఉంటారు. అమ్మవారు చాలా నమ్మకంగా ఉంటారు. ఇక్కడ మనం అనుకున్నది మనం అనుకున్నది తప్పకుండా నెరవేరుతుందండి. చాలా నమ్మకంగా ఉంటుంది అమ్మవారు. ఇప్పటి వరకు ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు ఉంటే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది టెంపుల్. అమ్మవారు చూడండి చాలా బాగున్నారు, ఎంత బాగా కలగా ఉన్నారు అమ్మవారు. ఈ టెంపుల్కి దగ్గరలో కొమురవెల్లి మల్లన్న స్వామి టెంపుల్ ఉంటుంది. సో అందరూ అక్కడ వెళ్ళేసి ఈ అమ్మవారి టెంపుల్కి వచ్చి సండే నైట్ అంతా స్టే చేసి నాన్ వెజ్ చేసుకొని బోనం చేసుకొని అక్కడ ఎంజాయ్ చేసి వస్తారు. ఈ అమ్మవారు వచ్చేసి నల్లపోచమ్మ అమ్మవారు. మనకి టెంపుల్కి వెళ్తుంటే లెఫ్ట్ సైడ్లో ఉంటారు. ఎవరైనా చూ విజిట్ చేయకపోతే విజిట్ చేయండి, అమ్మవారు చాలా బాగుంటారు. సో అక్కడ మన మా సిస్టర్ వాళ్ళు శారీ పెట్టి అమ్మవారికి ఓడిబియ్యం అంటారు కదా, ఓడిబియ్యం అని అమ్మవారికి సమర్పించారు. మేమైతే ఎవ్రీ ఇయర్ అక్కడికి వెళ్తాము. మా సిస్టర్స్ అందరం కలిసి ఫ్యామిలీతో గెట్ టుగెదర్ అవుతాము. ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి. ఈ టెంపుల్ ఇప్పటివరకు ఎవరైనా విజిట్ చేయని వాళ్ళు విజిట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Until then keep watching. Bye.